హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, కానీ వీడియో చేయడానికి నాకే ఖాళీ ఉండట్లేదు. ఇప్పుడు కూడా ఖాళీ లేదు. మొన్న వర్షానికి టేకు చెట్లన్నీ పడిపోయాయి. అవి నరకడానికి పనులు కూడా వచ్చారు. ఆల్రెడీ కర్రీ కూడా స్టవ్ మీద పెట్టాను, కానీ 1 మినిట్ వీడియో అయినా చేద్దామని చేస్తున్నాను. ఈ రోజుల్లో చాలామంది పిల్లలు లవర్స్ అని, తాగుడని, ఫ్రెండ్స్ అని వారి జీవితాలని చిన్న వయసులోనే నాశనం చేసుకుంటున్నారు. మన పేరెంట్స్ రాత్రనక పగలనక వారి ఆరోగ్యం కూడా లెక్క చేయకుండా ఎంతో కష్టపడుతూ ఉంటారు. చూస్తూనే ఉంటాం, కానీ అవి ఇవి పట్టించుకోకుండా చాలామంది పిల్లలు ఆన్లైన్ గేమ్స్ అని అవని ఇవని అప్పుల పాలైపోయి ఆ విషయం పేరెంట్స్కి తెలిస్తే ఎక్కడ తిడతారనే భయంతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది ఎంత అన్యాయమో కదా. మన మీదే ప్రాణాలు పెట్టుకుంటున్న మన తల్లిదండ్రులు ఏమైపోవాలి ఇలా చేస్తే? పేరెంట్స్ వాల్యూ పేరెంట్స్కి దూరం అయినప్పుడే తెలుస్తుంది వాళ్ళు మన కోసం ఏం చేశారనేది. దయచేసి మారండి పిల్లలు, పేరెంట్స్ బాధను అర్థం చేసుకోండి. పేరెంట్స్ మించిన ఫ్రెండ్స్ మనకు లేరు. ప్రతి విషయాన్ని వారితో షేర్ చేసుకోండి, అప్పుడే తెలుస్తుంది వాళ్ళ వాల్యూ ఏంటో మీకు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.